సాగుతోనే ఏం రివీల్ చేయకుండా ఇంత రివీల్ చేశాడు చూసారా? ఎట్లుందో తెలుసా? బక్కోళ్ళకి సమాధానం చెప్పాడు బండోడే. మొన్న అన్నాడు కదా కింగ్డమ్ సినిమాలో బక్కోడు, నా పేరు బక్కోడు అని. ఈ బండోడు అంటే ఏంటో చూపించాడు ఇప్పుడు హాల్లో. ఓకేనా? రెవీట్లు పుట్టిస్తే ఒప్పుకోండి మరి.
హరిహర వీరమల్లుని చాలా నెగిటివ్ గా ట్రోల్ చేశారు బ్రో, దాన్ని మీరే ఇది కంబ్యాక్ ఇస్తుందా?
దాన్ని ఐడెంటిటీగా బాయ్కాట్స్ నా కొడుకులు చెప్తున్నారు దాని గురించి. ఆ సినిమా ఎంత స్టోరీ ఏ నా కొడుకు చూడకుండా చెప్పే నా కొడుకులు చాలా మంది ఉన్నారు. అర్థమవుతుందా?
మమ్మీస్ కి డాడీ వస్తున్నాడు. డాడీ డాడీ మమ్మీ వాళ్ళు ఉన్నారు కదా, ఏ ఏ మమ్మీస్, దానికి డాడీ OG డాడీ వస్తుండు, జాగ్రత్త అందరు.
పుష్ప కలెక్షన్స్ క్రాస్ చేస్తుందా? ఏ అన్నా
ఈసారి పుష్ప కలెక్షన్స్ వంశీ
మైక్ మైక్ మైక్
పుష్ప అంటే ఏంటిది? పుష్పకి సంబంధం లేదు మనకు. పుష్ప అంటే మమ్మీ, OG అంటే డాడీ, అంతే.
పుష్ప అది పుష్ప తీసిన బ్రో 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 ఒక మాట, పుష్ప తీసిన హీరోనే చెప్పాడు ఆడి మామ గురించి.
కలెక్షన్ క్రాస్ చేస్తుంది అంటున్నారు.
ఎవరు వాళ్ళ మామ? OG.
డాడీ ఎవరు? Daddy power star OG.
అది
మమ్మీ చెప్పొద్దు, మీరు అర్థం చేసుకోండి.
ఏ
చెప్పాలి చెప్పాలి.
మమ్మీ మమ్మీ డాడీ వస్తుండు, సెప్టెంబర్ 20 డాడీ వస్తుండు.
మూలాలు
డాడీ
మూలాలు మర్చిపోవద్దు.
ఇప్పుడే సాంగ్ చూసాం, సాంగ్ చాలా బాగుంది. సినిమా వస్తే మాత్రం ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, మన రేంజ్ కే 100 టైమ్స్ ఉంటది సినిమా.
ఇప్పుడు దాకా పాటలన్నీ ప్రోమోలు వదిలారు, వితౌట్ ప్రోమో ఈ సాంగ్ వదిలారు చూసావా? వితౌట్ ప్రోమోతో ఈ సాంగ్ వదిలారు, దానికి ఊహించుకోండి. ఇంకా
మమ్మీ జాగ్రత్త, డాడీ వస్తున్నాడు.
అన్న ఈసారి
మమ్మీ మమ్మీ
మైక్ పోతుంది, చెప్పు, లోపల మైక్ ఉంటది.
ఏ మమ్మీ, ఏ ఏ ఏ మమ్మీ, అందరికి చెప్తున్నా, OG డాడీ వస్తున్నాడు, జాగ్రత్త.
సరే వదులు.
బాగుంది, సూపర్.
Pawan Kalyan సాంగ్ ఎలా అనిపించింది? కానీ హరిహర వీరమల్లుని చాలా నెగిటివ్ గా ట్రోల్ చేశారు కదా, దాని
అన్న Pawan Kalyan లుక్స్ ఎలా అనిపించాయి?
హరిహర వీరమల్లు
లుక్స్ ఎలా అనిపించాయి?
చాలా fire, super cinema.
So OG ఓజీనే అంటారా?
OG original gangster.
okay, So Kalyan గారిని ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు? చెప్పండి, ఏం చెప్తారు?
చెప్పండి, ఏం చెప్తారు కళ్యాణ్ గారు ట్రోల్ చేసేవాళ్ళు? నువ్వేం చెప్తావు కళ్యాణ్ గారు ట్రోల్?
ఏమీ లేదు, మా స్టార్ దగ్గర జోలికి వస్తే వాళ్ళకి టాటా తీస్తాం అంతే.
అది కింద కానీ ఇప్పుడు పడుతుంది.
ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్న Pawan Kalyan అభిమానులకి ఒరిజినల్ గ్యాంగ్ స్టార్ లాగా మా Pawan Kalyan గారు ఈ రోజు వచ్చారు. పాట అత్యద్భుతంగా ఉంది. తమన్ గారికి 100కి 100% మేము మార్కులు ఇస్తున్నాము. ఆయన విమల్ థియేటర్కి వచ్చింటే బాగుండేది అనిపించింది నాకైతే. కానీ ఈ సునామీ, ఈ ఆంధ్ర ఇప్పటికి ఆగదు. ఆంధ్ర తెలంగాణలో ఇంకా రెచ్చిపోతుంది. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ లెవెల్లో ఓజీ ఓజీ అంటూ Pawan Kalyan జనసేన ఎమ్మెల్యేలందరూ ఈ తుఫానుని ఆంధ్ర తెలంగాణ తట్టుకునే వాళ్ళు లేరని చెప్తున్నాము. రికార్డులు బద్దలవుతాయని చెప్తున్నాను నేను. Thank you.
Pawan Kalyan negative గా ట్రోల్ చేసే వాళ్ళ గురించి ఏం చెప్తారు?
Pawan Kalyan
నెగిటివ్ గా ట్రోల్ చేస్తున్నారు Pawan Kalyan.
ఒక్క రికార్డ్ పనిచేయదు చూసుకోండి, ఒక్క రికార్డ్ పనిచేయదు. ఏ లంచోడుకు పనిచేయదు. ఇప్పటి నుంచి ఏ లంచోడుకు పనిచేయడు.
అన్న, Pawan Kalyan ని నెగిటివ్ గా ట్రోల్ చేసే వాళ్ళ గురించి ఏం చెప్తారు?
నెగిటివ్ గా ట్రోల్ చేసే వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, ఆయన నెగిటివ్ గడ్డి పోచ కూడా పీకే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆయనకి ప్లాపులకి హిట్లకి సంబంధమే లేని మనిషి ఆయన. ఆయన 1000 కోట్లు ఎవడైనా కొట్టని, ఆయన 1000 కోట్ల అభిమానులు సంపాదించిన మనిషి. ఆయన 1000 కోట్లను కొట్టడం కాదు, 1000 కోట్ల అభిమానులు సంపాదించిన మనిషి ఆ ఒరిజినల్ గ్యాంగ్ స్టార్ మా పవర్ స్టార్ Pawan Kalyan.
బ్రో అన్న, అంటే కళ్యాణ్ గారి సినిమాకి 10 రోజుల ముందు కొంతమంది ట్రోల్ చేస్తారు, ఆయన ఆపాలని చూస్తారు.
అవును.
ఓజీ పరిస్థితి ఏంటి
చెప్తా.
ఓజీని
జనసేన పార్టీ కార్యకర్తలు అండదండగా ఉంటారు. Pawan Kalyan ఫ్యాన్స్ ఒక్కసారి తిరగబడితే మాట్లాడడానికి కూడా ఉండడు, ట్రోల్స్ చేయడానికి ఉండదు. సోషల్ మీడియా సునామీని సృష్టిస్తాం 100%. మనల్ని ఎవడు ఆపేదాన్ని తమ్నేలు పెట్టేసి ఎవడు ఆపలేడు. పవన ప్రభంజనం మొదలైంది. ఇంకేమైనా అడగాలనుకుంటే అడగండి.
అవమానాలకు అతీతంగా ముందుకెళ్లే వ్యక్తి Pawan Kalyan.
Pawan Kalyan గారు కత్తి పట్టుకుని వచ్చారు కదా, సముద్ర కత్తి ఎలా ఉంది స్క్రీన్ పైన?
అదిరిపోయింది, అదిరిపోయింది. ఆ స్ట్రోమ్ చూడాలంటే మన రెండు కళ్ళు చాలు, ఆ ఆంధ్ర చూడాలంటే మన రెండు కళ్ళు చాలు. గుర్తు పెట్టుకోండి. Star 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 star.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.